హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ రెండు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బుల్లెన్ మార్కెట్లలో ఉన్న బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. బంగారు రేట్లు ఎప్పటికప్పటికి రేట్లు అయితే మారుతుంటాయండి. బంగారము మరి కొనే వాళ్ళు రేట్లు తెలుసుకుని మరీ కొనుక్కోవడం చాలా మంచిది అనమాట. అటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకు అందిస్తుంటాను. ఇలాంటి అప్డేట్ కోసం లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఇక వీడియోలకి అయితే వెళ్దాం. ముందుగా రెండు రాష్ట్రాల్లోని వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. మరి
మన రెండు రాష్ట్రాల్లోని వెండి రేటు ఒక కేజీ పైన 2000 రూపాయలు పెరుగుదల తీసుకుని 2,09,000 వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇకపోతే బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. 24 క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం పైన 44 రూపాయలు పెరుగుదల చేసుకొని 13,075 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 352 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,04,600 వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 440 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,30,750 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే 22 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారంపై 40 రూపాయలు పెరుగుదల చేసుకుని 11,985 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 320 రూపాయలు పెరుగుదల చేసుకుని 95,880 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 400 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,19,850 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 18 క్యారెట్ల 1 గ్రామ్ బంగారంపై 33 రూపాయలు పెరుగుదల చేసుకుని 9,806 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుండగా, 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 264 రూపాయలు పెరుగుదల చేసుకుని 78,448 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 330 రూపాయలు పెరుగుదల చేసుకుని 98,060 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసాక ఇవాళ బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు కొంచెం స్వల్పంగా పెరుగుదల చేసుకున్నాయి.
ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనండి, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.